Hi friends, welcome to my channel. మనం ఎప్పుడూ చేసుకునే బంగాళదుంప fry కాకుండా ఇలా ఒకసారి సారకందతో fry చేసుకుని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఈ sarakanda fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక సారకందను తీసుకొని దానిని తొక్క తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకొని ముందుగా వాటిని బాగా fry చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఆనియన్స్, అలాగే కొన్ని దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని వాటన్నిటిని బాగా fry చేసుకోవాలి. అవన్నీ బాగా fry అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న sarakanda ముక్కలను అందులో వేసుకోవాలి. తరువాత వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని వాటిని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ముప్పై నిమిషాల పాటు కలుపుకుంటూ fry చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీస్తూ వాటిని fry చేసుకోవాలండి. తరువాత మూత తీసి బాగా కలుపుకొని కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మరొక ఐదు నిమిషాల పాటు fry చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని సారకందతో fry రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి.